అయితే ఇదంతా సినిమా వైపు అయితే మరొక వైపు రాజకీయంగా కూడా వేడి రాజుకుంది ఓజీ చుట్టూ. మరోసారి ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ని టార్గెట్ చేశారు మాజీ మంత్రి వైసీపీ నాయకురాలు రోజా. ప్రజలు ఎలా పోయినా పర్వాలేదు, తన సినిమా టికెట్ ధర పెంచితే చాలన్నట్లుగా ఉంది డిప్యూటీ సీఎం తీరు అని అన్నారు రోజా. రైతులు చనిపోతుంటే పోరాడాల్సిన పవన్ కళ్యాణ్ తన సినిమా టికెట్ల రేటు పెంచుకునే పనిలో బిజీగా ఉన్నారన్నారు. తలరాతలు మారుస్తారని గెలిచిన పవన్ ఏ వర్గానికి న్యాయం చేశారో చెప్పాలన్నారు. పవన్ పాలిటిక్స్ ఆపేసి ఇక షూటింగ్లు చేసుకోవడం మంచిదన్నారు రోజా.
అన్ని గాలికి వదిలేసి మీకెందుకురా చదువులు, పేదవాళ్ళు కూలీ చేసుకోవాలన్న విధంగా ఈరోజు ఎడ్యుకేషన్ మినిస్టరు లోకేష్ కానీ వాళ్ళ నాన్న మరి చంద్రబాబు నాయుడు ప్రవర్తిస్తుంటే, నా ఓజీకి వెయ్యి రూపాయలు పెంచితే చాలు టికెట్, మీరు ఎక్కడ చచ్చినా నాకు అనవసరం అని చెప్పి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా ప్రమోషన్స్లో బిజీగా ఉన్నారో మీరు చూశారు. ఏ ఒక్క వర్గాని కోసమైనా, అంటే రైతు కానీ, మహిళ కానీ, విద్యార్థి కానీ, నిరుద్యోగి కానీ ఎవరి కోసమైనా మాట్లాడావా? అండగా నిలబడ్డావా? లేదు. మళ్ళీ షూటింగ్లు చేసుకుంటే పాలిటిక్స్, షూటింగ్ చేసుకో, నీకెందుకు పాలిటిక్స్?